Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? నిజంగా చాలామంది ప్రార్థనా వసతులు కోరుతూ ఉన్నారు. మీ గురించి ప్రార్థన చేస్తాం. నందిగామ నుంచి హెబ్రోన్ ప్రార్థనా మందిరం అక్కడున్న మరి సహోదరులు మరి వెంకటేష్ అని మరి మందిరం గురించి ప్రార్థించండి బ్రదర్, పరిచర్య గురించి అని పెట్టారు. తప్పకుండా సహోదరుడా ప్రార్థన చేస్తాం. మీ పేరు కొంచెం క్లియర్గా పెడితే మాకు అర్థమవుద్ది, సేవకుడి పేరు, కుటుంబం, ఎందుకంటే మీ గురించి ప్రార్థించాలి కదా. కాబట్టి ఆ విషయం మర్చిపోవద్దు. ఇంకా కొంతమంది మరి కొందరు అప్పుల సమస్యల్లో ఉండి ప్రార్థించమంటున్నారు. కొంతమంది వాళ్ళ పిల్లల వివాహాలు, ముఖ్యంగా సహోదరి ప్రమీల గారు తన కుమారుడు క్రాంతికిరణ్ వివాహ విషయంలో కొంత సఫర్ అవుతున్నారు. కాబట్టి సహోదరి కుటుంబం కొరకై మీరు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. ప్రేమైన వాళ్ళారా, కొంతమంది రకరకాల ఇబ్బందుల్లో ఉన్నారు, వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు. మరి కాబట్టి మనం ప్రార్థించాల్సిన బాధ్యత మన మీద ఉంది. తప్పక ప్రార్థన చేస్తాం. ముఖ్యంగా ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారులే కానీ, 1000 మంది దాకా చూస్తున్నారులే కానీ, మరి అందరూ ఈ వీడియో కింద లైక్ ఓకే అనే బటన్ ఉంటుంది, ఇలా చేయిట చూపిస్తూ, దాని ప్రత్యేక ద్వారా చాలామందికి ఈ వాక్యం రీచ్ అవుతుంది. అనేకులు చూస్తారు కూడా, వింటారు కూడా. కొంత వారు కూడా ఆదరించబడడానికి అవకాశం ఉంటుందనే చెప్తున్నాం కానీ మరొక ఉద్దేశం కాదు. ఈ విషయాన్ని ఎవరు మర్చిపోవద్దు. ఈ వీడియో కింద లైక్ అనే బటన్ ఉంటుంది, లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. రండి మిత్రులారా, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. ద్వితియోపదేశకాండం 28వ అధ్యాయము, ద్వితియోపదేశకాండం 28వ అధ్యాయము 8వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఒకసారి మీరందరూ కూడా చక్కగా వాక్యాన్ని కొంచెం మనసు పెట్టి, నిన్న ఒక అంకుల్ ఫోన్ చేశాడు, నిజమేనా నా కోసం ఈ వాక్యం చెప్పినట్టున్నావు అని ఫోన్ చేశాడు. నా నెంబరు గతంలో సేవ్ చేసుకున్నాను చాలామంది. ఒకవేళ ఎవరైనా సేవకులు లేక సంఘం లేకపోతే నా నెంబర్ చెప్తాను, మీ అవసరతలు చెప్పొచ్చు, ఇబ్బంది లేదు. మీకు సేవకులు లేక సంఘం కూడా కొంచెం ఇబ్బందికరంగా, అంటే ఇబ్బందికరంగా అంటే గొడవలని కాదు, దూరంగా ఉంటూ కొంచెం ఇబ్బందిగా ఉంటే ఈ వాక్యం వింటున్న వారు ఎవరైనా, కొంతమంది కువైట్ నుంచి వింటున్నారు, కొంతమంది రకరకాల దేశాల నుంచి వింటున్నారు. కాబట్టి మీరు నాకు ఫోన్ చేయొచ్చు, తప్పకుండా ఇబ్బంది ఏం లేదు. మీ గురించి మేము ప్రార్థన చేస్తాం. 9550819407, 9550819407 ఈ నెంబర్కి మీరు డయల్ చేయొచ్చు, తప్పేం లేదు, ప్రార్థన చేస్తా. కాబట్టి అంకులు నిజంగా నేను చాలా కృంగిపోయి ఉన్నాను, కాబట్టి చాలా ఆదరణ ఇచ్చింది నాకు ఈ మాటలు. నా మనసులో ఉన్న నా బాధను దేవుడు నీకు చెప్పాడు, నువ్వు చెప్పే వాక్యము అన్నట్టుగా చాలామంది ఈ వాక్యం ద్వారా ఆదరించబడుతున్నారని కూడా నేను కూడా సంతోషపడుతున్నాను. చాలా ఆదరణగా ఫీల్ అవుతూ వచ్చాడు అంకుల్.
కాబట్టి అట్లా దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు. వాక్యమే కదా మనల్ని ఆదరించేది, మనల్ని అందరినీ కూడా. కాబట్టి వాక్యం బాగా చక్కగా వింటూరండి. ద్వితియోపదేశకాండం 28వ అధ్యాయము 8వ వచనాన్ని నేను చదువుతున్నాను. నీ దేవుడైన యెహోవా నీకిచ్చున్న దేశంలో ఆయనను ఆశీర్వదించును. కాబట్టి దేవుడు తప్పకుండా తన ప్రజలను ఆశీర్వదించేవాడు అన్ని విధాలుగా. ఆయన మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలు గైకొంటే సమస్త జనము కంటే హెచ్చుగా దేవుడు ఉంచుతాడు. కాబట్టి రెండవ వచనం ముఖ్యమైనది. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినేయడల ఈ దీవెనలను నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. ఎలా వస్తాయి దీవెనలు? అన్నీ ప్రాప్తిస్తాయి. కాబట్టి ఆయన మాట వింటే చాలు, నీకు రావాల్సిన దీవెనలు ప్రత్యేకంగా ఏం అవసరం లేదు. కాబట్టి ఆ దీవెనలన్నీ కూడా దేవుని మాట నువ్వు వింటే చాలు. అర్థమైందా? దేవుని మాట నువ్వు వింటే దేవుడు ఎంతగానో నిన్ను దీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఎంతగానో ప్రభు నిన్ను దీవించాలని ఆశ. నీ గర్భఫలం దీవించబడుతుంది, పొలంలో దీవించబడతావు, మందలు దీవించబడతాయి, నువ్వు పిండి పిసుకు తొట్టి దీవించబడుతుంది. అంటే నీ వంటగదులు అన్నీ ఉంటాయి. అంటే చెప్తున్నాను, అంటే ఇవన్నీ కూడా నీ అవసరతలు, మానవుని యొక్క కనీస అవసరతలు ఇవన్నీ కూడా. బయటకు వెళ్ళినప్పుడు దీవించబడతావు, లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు. కాబట్టి నీ కొట్లలో ధాన్యం ఉంటుంది. నువ్వు చేయి ప్రయత్నములన్నింటిలో కూడా దేవుడు నిన్ను ఎంతగానో దీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అర్థమైందా మిత్రులారా? కాబట్టి బహు బహు శ్రేష్టమైన వ్యక్తిగా ప్రభు నిన్ను తీర్చిదిద్దుతాడు. ముఖ్యంగా తగిన సమయంలో నీ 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 భూమి మీద వర్షం పడుతుంది. నువ్వు చేయి కార్యమంతటిని ఆయన ఆస్వాదిస్తాడు. మంచి ధననిధితో దేవుడు నిన్ను నింపుతాడు. నువ్వు అనేకులకు అప్పిచ్చేవాడు ఉంటావు కానీ అప్పు చేయవు. ఇలా ఎన్ని మాటలు నేను చెప్పగలను. నువ్వు పై వాడుకుంటావు, కింది వాడుకుంటావు. నిన్ను తలగా నియమిస్తాడు కానీ తోకగా దేవుడు నియమించడు. ఇట్టి గొప్ప ఆశీర్వాదాలు ఎన్నో ఉన్నాయి. అర్థమవుతుందా? కాబట్టి కారణం ఒకటే, దేవుని మాట వినడం. నేను బైబిల్లో ఒక వ్యక్తి గురించి ఒక్క మాట చెప్తాను అంతే. ఆయన మాట వినడం. మోషే దేవుని మాట వినేవాడు, ప్రవక్తగా మారిపోయాడు. దేవుని మాట వినటం ముఖ్యం. అర్థమైందా? ఆయన మాట విని వణుకుతున్నావు. ఎవడైతే నా మాట విని వణుకుచున్నానో వాడిని నేను దృష్టించున్నానని బైబిల్ చెప్తుంది. అర్థమైందా? ఆ దేవుని మాట వినటం ఎంత మంచి ప్రియమైన వాళ్ళరా. ఎంతగా ఆదికాండం 22వ అధ్యాయం 17వ వచనం, నేను నిన్ను ఆస్వాదించి, చూడండి ఎందుకు ఆస్వాదిస్తున్నాడంటే దేవుడి మాట వింటున్నాడు. నేను నిన్ను ఆస్వాదించి ఆకాశ నక్షత్రం వలన సముద్ర మందల ఇసుక వలెను నీ సంతానం నిశ్చయముగా విస్తరింపచేస్తాను. నీ సంతతి వారు తమ శత్రువులు గమని స్వాధీనపరచుకుందరు. 18వ వచనం, మరియు నీవు నా మాట వినినందున, ఏంటట? నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును, నా తోడని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను. నా మాట విననందున. అర్థమవుతుందా? దేవుని మాట ఎవరైతే వింటారో వారి సంతతి వారు ఆశీర్వదించబడతారు. మరి అబ్రహాము ఎంత ఆశీర్వదించబడ్డాడు, అబ్రహాము కుమారుడు ఎంత దీవించబడ్డాడు దేవుని మాట వినుట వలన. మరి దేవుని మాట వింటున్నావా? దేవుని మాట పెడచెవిన పెట్టి దేవుని మాట వినక ప్రియమైన వాళ్ళు చాలామంది బిలాములాగా వెళ్ళిపోతుంటారు. దేవుని మాట వినరు. వాళ్ళ ఆలోచన అంతా భౌతికమైన వాటి మీదనే ఉంటుంది. దేవుని మాట విన్న అబ్రహాం ఎంత దేవునికి లోబడ్డాడు, ఎంత దీవించబడ్డాడు. చాలామంది దేవుని మాట వినరు. దేవుని మాట అవునంటే అవును, కాదంటే కాదు. చూడండి, ఒక మాట చదువుతాను. దేవుని మాట వినని బిలాము. ఆదికాండము, క్షమించండి, సంఖ్యాకాండం 22వ అధ్యాయం. సంఖ్యాకాండము 22వ అధ్యాయము, 22వ అధ్యాయం. కాబట్టి ఇశ్రాయేల్ను శపించడానికి ఆ మోయాబు రాజైన రాజు బాలాకు కొంతమందిని పంపించాడు. ఇప్పుడు చూడండి 12వ వచనం. అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపించకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారని బిలాముతో చెప్పాను. కాబట్టి దేవుడు ఎంత నువ్వు వెళ్ళకూడదని చెప్తున్నాడు. ఆయనకేమో గ్రూపులు గ్రూపులుగా పంపిస్తున్నాడు. బాలాకు నీకు ధనం ఇస్తాను, ఇంటి బంగారం ఇస్తాను. మరలా దేవుడు ఒకసారి చెప్తాడు, ఒక మారు పలుకుతాడు. దేవుడు మాట మార్చడానికైనా అబద్ధికుడా, మనుషుడా? అర్థమైందా? చూడండి సంఖ్యాకాండం 23వ అధ్యాయం 19వ వచనం. దేవుడు అబద్ధమాటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపడు నరమాత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపించకుండునా. ఇదిగో దీవించమని నాకు సెలవు, ఆయన దీవించను, నేను మార్చుతాను. దేవుడు దీవిస్తే ఎవడు మారుస్తాడు? దేవుడు దీవించాలండి. దేవుడు దీవిస్తే ఎవడు మార్చలేడు. బిలాము మార్చలేడు, ఇంకెవడు మార్చలేడు. దేవుని మాట వినకుండా మనుషుల మాట విని ధనం మీద ఆశపడి వెళితే మాటలు రాని గాడిద మాట్లాడిందంటే మీరు అర్థం చేసుకోండి. ఆ ప్రవక్త యొక్క వెరితనాన్ని ఎంత గద్దించిందో తెలుసా? గద్దిస్తుంది. బుద్ధి తెచ్చుకోవాలి మనం ఇప్పటికైనా. దేవుని మాట వెనుక ఇష్టానుసారంగా జీవిస్తే నష్టపోతాం. చివరికి చచ్చాడు, ఇశ్రాయేలు కత్తితో చంపేశారు. కాబట్టి జాగ్రత్త పడదాం. దేవుని మాట వింటే మనకు తగిన దీవెన ఉంటుంది. దేవుని మాట విన్న అబ్రహాం దీవించబడ్డాడు. దేవుని మాట వినని బిలాము ఎంతో నాశనాన్ని కొని తెచ్చుకున్నాడు. జాగ్రత్త పడదాం. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు చూపిన మీ కృపలకై స్తుతిస్తున్నాను. ఓ దయగల తండ్రి, మీకు ఎంతో వందనాలు. నిజమే ప్రభువా, మీరు ఎంతో కృపగలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, స్తోత్రాలు. ఆశ్చర్య కార్యములు చేయవాడు, నీకు స్తోత్రాలు. బలవంతుడైన దేవుడు స్తోత్రాలు. మా ప్రియులు ఏ విషయంలో ప్రార్థన చేస్తున్నారో ఆ విషయాలన్నింటిలో వారికి తగిన కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ దాసుడు ఫిలిప్పను కూడా టాన్సిల్స్ ప్రాబ్లంతో బాధపడుతున్నాడు. దాసుని మీరు స్వస్థపరచండి. దాసుడు ప్రభు జ్ఞాపకం చేసుకునండి, ప్రభు జ్ఞాపకం చేసుకునండి. కెజియా కొరకు, సహోదరి కొరకు అప్పుల సమస్యల్లో ఉంది నాయన, అవన్నీ తీర్చండి, సాయం చేయండి. ప్రమీలక్క తన కుమారుడి విషయంలో కనికరించండి నాయన, కనికరించండి నాయన. నా ప్రభు రామనాయుడు అన్న తన భార్య చనిపోయింది, కుటుంబాన్ని ఆదరించండి నాయన. పాలు మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాను, కనికరించండి నాయన. మీరు ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం. నందిగామ నుంచి హెబ్రోను ప్రార్థన మందిరం మందిర పరిచర్య దీవించండి, దాసుని కుటుంబాన్ని దీవించండి. ఈ విధంగా ఈ వాక్యం ఎవరైతే ఉంటున్నారో వారందరినీ ఆదరించండి, వారి కన్నీళ్లు తొడవమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రియులందరినీ కూడా మీ కృపలో దీవించండి నాయన. ఎందుకంటే నువ్వు ఏ ప్రాంతం ఆ ప్రాంతంలో ఆశీర్వదిస్తానని చెప్పింది దేవుడు. మీ ప్రజలు మీరు ఆస్వాదించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. మీ దయను కృపను కోరుతున్నాను ప్రభు, సహాయం చేయండి. అద్భుతకరుడని స్తోత్రాలు, ఆశ్చర్యకరుడని స్తుతిస్తున్నా. మా ప్రియులు ఎవరైతే ఏ సమస్యలు అయితే ఉన్నారో వారందరినీ చెల్లి శార కుటుంబాన్ని ఆదరించండి. నాయన మనోహర్రావు గారు, నాయన విజయరావు గారు, నాయన ఆర్థికంగా బలపరచండి. నాయన సమయాన్ని పెట్టిన కుటుంబాన్ని ఆదరించండి. గతంలో ప్రార్థన అవసరం కూడా అనేక మంది ఉన్నారు, లేకపోలేదు ఉన్నారు. అందరి కొరకు ప్రార్థన చేస్తున్నారు, అందరినీ కూడా ఆదరించండి. దాన్ని మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ, చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ నాయన ఈ యొక్క యూట్యూబ్లో ఎంతమంది అయితే ఈ క్యాలెండర్ వాక్యం వింటున్నారో అందరూ కూడా నన్ను మంచిగా నీ వాక్యం విని దాని ప్రకారం జీవించడం సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.